Pasha Solutions స్వాగతం, సుస్వాగతం. ఈరోజు పాషా సొల్యూషన్స్లో కేతు యోగం, కేతు సంబంధమైనటువంటి నిద్రాణంగా ఉన్నటువంటి న్యూరాన్స్ని జాగృతం చేసుకొని ఆ కేతు శక్తిని, తత్వాన్ని, బలాన్ని సంతరించుకొని ఆ పరమార్థాన్ని పొందే ప్రయత్నం చేయండి. కేతు స్థానం ఈ భాగంలో కేతు స్థానం, దాని మీద ధ్యాసించండి, ఆ స్థానం మీద ధ్యాసించండి, నాతో పాటు పలకండి. నేను కేతు బలంతో జీవిస్తున్నాను. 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 ఇలా ప్రతి సాయంత్రం, అంటే ఒకరోజు రాహు సంబంధమైనది, మరొక రోజు కేతు సంబంధమైనది. ఇలా ఒకరోజు రాహు, ఒకరోజు కేతు, ఇలా మీరు మీలో మననం చేసుకుంటూ, ఈరోజు చెప్పినట్టుగా మననం చేసుకుంటూ ఆ కేతు సంబంధమైన శక్తిని మీ జీవితంలోకి ఆహ్వానించండి. పరమార్థం వైపు ప్రయాణించండి. నమస్తే.